Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము పాపము యొక్క ఫలితాలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఆదికాండము 3వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. దేవుడైన 3వ అధ్యాయం, ఆదికాండము 3వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచడములను చేసుకునిరి. అలాగే 8వ వచనం కూడా మనం చదువుకుందాం. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా అని చెప్పేసి చూస్తుంటున్నాం. గమనించినట్లయితే దేవుని పోలికగా దేవుడు తన పోలికలో మానవుని చేసి వారికి ఆజ్ఞ ఇచ్చాడు. ఏం ఆజ్ఞ ఇచ్చాడు అంటే, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు అని. అయితే వారు అపవాది యొక్క మాటలను విని దేవుని ఆజ్ఞలకు అవిధేయులయ్యారు. అందుకే మనము యోహాను వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో మనం గమనించినట్లయితే, 3వ అధ్యాయము 4వ వచనం, పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము అని చెప్పేసి చూస్తున్నాం. మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదని దేవుడు చెప్పాడు. అయితే వారు అపవాది యొక్క మాటను విని దేవుని ఆజ్ఞకు అవిధేయులయ్యారు. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతం మరణము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. పాపము చేసిన ప్రతి వాడు పాపము యొక్క ఫలితములను అనుభవించవలసిందే. పాపము యొక్క ఫలితాలు ఏంటి అంటే, ఆదికాండము 3వ అధ్యాయము 8వ వచనం మనం చూస్తే, చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా అని చెప్పేసి చూస్తున్నాం. ఆయన చెప్పినటువంటి మాటను వినకుండా అపవాది చెప్పినటువంటి మాటను విని వారు చేసినటువంటి తప్పును మనం చూస్తుంటున్నాం. దేవుని దగ్గరకు రాలేకపోవుట. ఎప్పుడైతే ఆదాము అవ్వలు పాపము చేశారో వారిలో భయము ఆవరించింది. ఇంతకు ముందులా వారు దేవుని దగ్గరకు ధైర్యంగా రాలేకపోయారు. వారు చెట్లు చాటున దాక్కున్నారు. పాపము ప్రతి మనుషుణ్ణి పిరికివానిగా చేసి దేవుని దగ్గరకు రాకుండా చేస్తుంది. దేవుడు చెప్పినటువంటి మాటకు వారు లోబడి ఆ యొక్క చెప్పినటువంటి మాటకు లోబడి ఉండినట్లయితే బాగుండు. కానీ ఎప్పుడైతే అపవాది యొక్క మాటను విని దేవుని ఆజ్ఞకు అవిధేయులయ్యారు. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని దగ్గరకు రాలేకపోవడానికి కారణము వారి పాపము అడ్డం వచ్చింది. అప్పటి వరకు దేవునితో కలిసి ఉదయము సాయంకాలము చక్కగా ఆయనతో మాట్లాడుతూ సంభాషిస్తూ కాలము గడిపినటువంటి వారు, సంతోషించినటువంటి వారు, ఆనందించినటువంటి వారు ఎప్పుడైతే దేవుని మాటను పక్కన పెట్టి అపవాది యొక్క మాటను విన్నారో అప్పుడు వారి యొక్క లోపల వాళ్ళ యొక్క లోపల భయము అనేది ఒకటి కలిగింది. అలాగే మనం గమనించినట్లయితే ఇదే 3వ అధ్యాయము 16 నుంచి 18 వచనం కూడా మనం గమనించినట్లయితే, ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు, దాని ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలపించును, పొలములోని పంట తిందువు అని చెప్పేసి అని చూస్తుంటున్నా. ఎప్పుడైతే ఆయన ఆదాముతో చెప్పిన మాట విని ఉన్నట్లయితే, ఆయన మాట విని జాగ్రత్తగా ఉన్నట్లయితే బాగుండు. కానీ ఎప్పుడైతే అపవాది మాట విన్నారో, అంతేకాదు నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షములు తింటివి కదా అంటున్నాడు. ప్రయాసమును పొందుకుందువు అని చెప్పేసి అక్కడ చెప్పినట్లుగా మనం చూస్తుంటాం. పాపము యొక్క ఫలితము వారు ప్రయాసను పొందుకున్నారు. స్త్రీ యొక్క గర్భవేదన హెచ్చింపబడింది. పురుషుని యొక్క పనిలో కూడా ప్రయాస పెరిగినట్లుగా మనం చూస్తుంటున్నాం. అక్కడే 12-19 వచనంలో కూడా గమనిస్తే, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోవుదు అని చెప్పాను అని చెప్పేసి చూస్తాం. మొదటిగేమో అపవాది మాట విన్నారు, మరి దేవుని దగ్గరకు రాలేకపోయారు. రెండవదిగా గమనిస్తేనేమో, నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షం ఫలములు నీవు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువని చెప్తుంటున్నాడు. రెండవదిగా ప్రయాస పొందుకున్నాడు.
మూడవదిగా గమనిస్తే మరణమును పొందుకున్నాడు. పాపం యొక్క ఫలితము మరణమును పొందుకున్నట్లుగా చూస్తాం. నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోవుదువని దేవుడు చెప్పాడు. పాపము వలన వచ్చు జీతము మరణము అని చెప్పేసి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనం మనం చూస్తాం. పాపము వలన కేవలము శరీర మరణము మాత్రమే కాకుండా ఆత్మీకంగా మరణాన్ని కూడా మానవుడు పొందుకున్నట్లుగా చూస్తాం. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తే అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా అని చెప్పేసి చూస్తాం. అంత మాత్రమే కాదు, కానీ 3వ అధ్యాయము ఆదికాండము 22 నుంచి 23 వచనాలు కూడా గమనిస్తే నాలుగవదిగా దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టబడినట్లుగా చూస్తాం. పాపము చేయుట ద్వారా దేవుని సన్నిధిలో ఉండకుండా బయటికి నెట్టివేయబడ్డారు. ఎందుకంటే దేవుని సన్నిధిలో పాపమునకు చోటు లేదు. దేవునితో సహవాసాన్ని కోల్పోయారు. పాపము చేదైన ఫలితాలను ఇస్తుంది ప్రియ సోదరి సోదరుడా. అయితే కృప కలిగిన దేవుడు, కృపా వాత్సల్యత చూపించే దేవుడు, కృపామయుడైనటువంటి ఆయన నీ పట్ల నా పట్ల ఎంతో కృప చూపించాడు. దేవుడు మరలా మనకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఎవరైతే ప్రభువును ఎరగక, దేవుని మాటకు లోబడక, దేవుని దగ్గరకు వస్తూ మరలా వెనుకకు వెళ్ళిపోయి ఆ పాపపు జీవితంలో, ఆ యొక్క వెనకటి జీవితంలో ఉన్నారో దేవుడు మరలా పిలుస్తూ ఉన్నాడు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. కాబట్టి నువ్వు ఎటువంటి పాపములో జీవిస్తున్నా సరే, ప్రభువు దగ్గర ఒప్పుకుంటే ఆయన నిన్ను క్షమిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో మనం చూస్తాం. దేవుడు మృతులలో నుండి లేచినాడని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని, ప్రభువా నేను ఘోర పాపిని, నా పాపములకు రావాల్సిన శిక్ష ఎంతో భయంకరమై ఉంటుండగా నా పాపముల నిమిత్తమై అయా మీ పరిశుద్ధమైన దేహములో నుండి నా కొరకై రక్తము చిందించారు, నా కొరకై మీరు శిలువ మరణాలను మోశారు, నా కొరకై రక్తము చిందించారు, నా కొరకై హేళన అవమానమును పొందారు. అయ్యా, నేను ఘోర పాపిని, నన్ను క్షమించు ప్రభువా అని చెప్పేసి నువ్వు కానీ చిన్న మాట నీ మనసులో ప్రార్థన చేస్తే దేవుడు తప్పక నిన్ను రక్షిస్తాడు. ఆయన రక్షించేవాడు, ఆయన దగ్గరికి తీసేవాడు. ఒకవేళ ఇంకా నువ్వు కఠినపరచబడుతున్నావేమో, ఇంకా రేపు ఎల్లుండని వాయిదా వేస్తున్నావేమో, ఆయన ఏ జామున వస్తాడో ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ ఆయన వస్తానన్న దేవుడు రాకమానడు, వస్తాడు తప్పకుండా. ఆయన అందరి నిమిత్తమై ప్రాణము పెట్టి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడై తన కుడి పార్శ్వమున కూర్చుని అందరి కొరకై విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యున్నాడు. అట్టి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళ మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ఇలాగూ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి దినము మీ కృపాసనం ఎదుకు వచ్చి ప్రభువా మీ మాటలు వినే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుని మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని హెచ్చించి పూజించే భాగ్యాన్ని, హెచ్చించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.